జై శ్రీమన్నారాయణ. రుక్మిణీదేవి చెప్తూ ఉంది కృష్ణ భగవానుడితోటి లేఖ ద్వారా, ఘనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీసు మర్యాదనెవ్వని పాదాంబుజతోయమందు మునుగన్ వాంఛింతురేనట్టి నీ ఎనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిను చింతించుచు ప్రాణముల్ విడిచెదను నిక్కంబు ప్రాణేశ్వర. స్వామి, నీ పాదముల నుండి స్రవించే ఆకాశ గంగ ఎందు మునక వేయాలని కోరుకునే మహాపురుషుల వలె ఈశ్వర, ఈ జన్మకే కాదు నూరు జన్మలైనా సరే నిన్ నిన్నే పొందుతాను. నిన్ను చేరలేకపోతే నీకోసం వ్రతములు చేస్తాను, అంతేగాని వేరే వారిని మాత్రం భర్తగా అంగీకరించను అని లేఖల విషయాలన్నీ కూడా ఆ తల్లి తెలియపరిచింది. కృష్ణ భగవానుడి లేఖను చదివి ఏమంటూ ఉన్నారంటే, ఆ రుక్మిణీదేవి నాకు లేఖ వ్రాయడం కాదు, ఈ రుక్మిణీదేవి గురించి నేను ఎప్పుడో విన్నానయ్యా బ్రాహ్మణోత్తమ, ఎప్పుడో విని నేను ఆ రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను, ఎన్నో నిద్ర లేని రాత్రులు గడుపుతూ ఉన్నాను అన్నారట స్వామి. అంటే ఒక భక్తుడు స్వామి కోసం తపిస్తూ ఉంటే ఆ భక్తుడిని చేరటానికి స్వామి కూడా అలాగే తపిస్తూ ఉంటారని అర్థం అన్నమాట ఇక్కడ. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటున్నాడు, అగ్నిజ్యోతనుడు ఆయన చెప్తూ ఉన్నారన్నమాట, ఆమెకు నీవు తగినావు, నీవు ఆమెకు తగినావయ్యా, మీద్దరు ఒకళ్ళకొకళ్ళు సరిపోయారు అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఆ ఎలనాగ నీకుదగు అంగన కుందగు దీవు మాయుపాధ్యాయులయాన పెండ్లియగు తప్పదు జాడ్యములేల నీవు నీ తోయము వారి కూడుకొని తోయరుహాననదెత్తుగాని విచ్చేయుము శత్రులన్ నురుము సేయుము సేయుము శోభనం విలన్. స్వామి, ఆ రుక్మిణీదేవి నీకు తగినదయ్యా, ఆమెకు నీవు తగిన వాడివి, మేము మేము గురువులము, అందుకని గురువులు, నేను అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుడు. అగ్ని అనేది ఎటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అగ్ని అనేది స్వయం ప్రకాశము, అజ్ఞానాన్ని దగ్ధం చేసేస్తుంది. అటువంటి భగవంతుడిని చూపించేవాడు ఎవడు, ఆయన అగ్ని వంటి వాడు అని ఇక్కడ మనకి అర్థం చెప్తూ ఉన్నారు. అంటే గురు భగవంతుడిని చూపించేవాడు గురువు అనమాట. ఆ గురువు ఈశ్వర దర్శనం చేయిస్తాడు కదా. అలాగే ఇప్పుడు రుక్మిణీదేవి పంపిన సందేశాన్ని తీసుకొచ్చిన ఈ అగ్నిజ్యోతుడు అనే బ్రాహ్మణుడు కృష్ణ దర్శనం చేయిస్తాడనమాట రుక్మిణి అమ్మవారికి. అందుకని చెప్పేసి ఇక్కడ అలా మనం అర్థం చెప్పుకోవాలి. ఇంకా ఏమంటున్నారు, ఆచార్య వేద సంపన్న విష్ణు భక్తో విమత్సర మంత్రార్థ మంత్రతత్వజ్ఞ సదా తత్వార్థ చింతక ఏవం లక్షణ సంపన్న ఆచార్యేతి కీర్తిత గుకార ఛాందకారాస్తు రుకారస్తన్నిరోధక అంధకార వినాశిత్వాత్ గురురుచ్యభిధీయతే.
అంటే ఆచార్యుడు వేద సంపన్నుడు, విష్ణు భక్తుడు, విమత్సర మంత్రార్థం, అజ్ఞానాన్ని తొలగదోసి జ్ఞానం వైపుకు నడిపించగలిగేవాడే సమర్థుడైన గురువు. మేము గురువులము, మీకు ఆశీర్వచనం చేస్తూ ఉన్నాము మహానుభావ. మీ ఇద్దరికి వివాహం అవుతుంది, ఇంకా ఆలస్యం ఎందుకు స్వామి? ఈ లోకంలో ఒక గొప్ప సాంప్రదాయాన్ని నీవు నిలబెట్టవలసి ఉంది. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేస్తారో వాళ్ళని ఈశ్వరుడు రక్షిస్తాడు, తప్పక రక్షిస్తాడు అనే ఒక ధైర్యాన్ని నీవు ఇవ్వాలి. ఆ రకంగా నువ్వు చెయ్యాలి కృష్ణ. కాబట్టి నువ్వు వెంబడే బయలుదేరి రావాల్సింది, మా రుక్మిణీదేవిని వివాహం చేసుకోవాల్సినది అని ఆయన చెప్పి నమస్కారం చేశాడు. అప్పుడు ఈ మాట వినంగానే కృష్ణ భగవానుడు ఇంకెవరికి చెప్పలేదుట. ఎవరికి చెప్పకుండా గబగబా అనమాట తన రథసారథిని పిలిచి అన్నగారికి కూడా విషయం చెప్పకుండా ఏం చేశాడంటే రథం సిద్ధం చేయమన్నాడు అనమాట. ఆ రథసారథిని పిలిచి ఈ అగ్నిజ్యోతంతో కలిసి రథం మీద కూర్చుని గబగబా వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ దోవలో వెళ్ళే వాళ్ళకి వీళ్ళు చెప్పారనమాట మిగతా వాళ్ళు. ఈ బలరాముడికి తెలిసింది కృష్ణుడు ఎక్కడికో వెళ్ళాడు అని. తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు అని అడిగితే బలరాముడు, అన్నగారైన బలరాముడు అడిగితే కృష్ణ భగవానుడు విదర్భ రాజ్యంలోని కుండిన నగరానికి ఆ రుక్మిణీదేవిని వివాహం చేసుకోవటానికి వెళ్ళాడు. ఆయన రాక్షసి వివాహం చేసుకొని తీసుకురావడానికి వెళ్ళారు అని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. అన్నగారు కంగారు పడ్డారు బల బలరాముడు, అయ్యో తమ్ముడు ఒక్కడే వెళ్ళాడే, అక్కడ ఇప్పుడు అంతా గోల అవుతుంది, మళ్ళీ తమ్ముడికి తోడు వెళ్ళాలని ఆయన ఒక సైన్యాన్ని తీసుకొని ఈయన కొంచెం తర్వాత ఈయన కూడా బయలుదేరి వెళ్ళారనమాట వెనకాలే. ఈ కృష్ణ పరమాత్మ ఆ విదర్భ రాజ్యానికి వెళ్ళి ఆ రుక్మిణీదేవి ఉన్నటువంటి కుండిన నగర వీధుల్లో తిరుగుతూ ఉంటే ఆ ప్రజలంతా స్వామిని చూశారట. ఏమి అందగాడ్రా ఈ మహానుభావుడు, ఆ నెమలిపించి ఆ జుట్టు, నోరు, గడ్డం, ఆ ముక్కు కిరీటం, మనం అన్నీ వింటూ ఉన్నాం ఈయన లీలలు అన్నీ కదా, రాక్షస సంహారం చేశాడని కదా, ఎంత అందంగా ఉన్నాడు, నిజంగా వివాహం జరిగితే ఈ రుక్మిణీ కృష్ణులకి వివాహం జరగాలి అని పొంగిపోతూ ఉన్నారట. కానీ ఆ సమయంలో పాపం రుక్మిణీదేవి ఏమో కంగారు పడిపోతుంది అంతఃపురంలో. ఎందుకంటే ఒక పని మీద మనం కూడా ఎవరినన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన వాళ్ళు అయ్యో వాళ్ళు వెళ్ళారో లేదో, ఆ పని అయిందో లేదో, ఏమన్నా ఆటంకాలు వచ్చాయేమో అనుకుంటూ ఉంటాం కదా. ఆ తల్లి కూడా అలాగే కంగారు పడుతోంది అనమాట. ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుండై చిక్కెనో, విని కృష్ణుండిది తప్పుగా తలచెనో విచ్చేసెనో, ఈశ్వరుండనుకూలింపదలంచునో తలపడో, ఆర్యా మహాదేవియున్ నను రక్షింప ఎరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో అని ఆవిడ పాపం విచారిస్తూ ఉందన్నమాట. బ్రాహ్మణుడు వెళ్ళాడో లేదో, ఆ మార్గ మధ్యంలో అన్న పాపం అలసిపోయా ఆలో ఆగిపోయాడా, పోని వెళ్ళాక కృష్ణ భగవానుడు ఇది వినంగానే నన్నాన్న తప్పుగా అనుకున్నాడు, ఆడపిల్ల ఏంటి ఇంత అంటే ఇట్లా రాసేసింది లేఖ తీసుకెళ్ళమని ఆయన నన్ను తప్పుగా అనుకున్నాడా, ఆ పార్వతీ అమ్మవారికి దండం పెట్టుకుంటున్నా, ఆవిడ నన్ను రక్షిస్తా రక్షిస్తుందా రక్షించదా, నా భాగ్యంలో ఎట్లా ఉన్నదో అని చెప్పేసి ఆవిడ పాపం విచారిస్తూ ఆలోచిస్తూ దిగులుగా ఉందన్నమాట. కృష్ణుని చూసిన ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు ప్రజలంతా, నిజంగా చతుర్ముఖ బ్రహ్మగారు ఎంత గొప్పవాళ్ళు కదా, ఈ కృష్ణ భగవానుడి కోసం రుక్మిణిని పుట్టించాడు, రుక్మిణి అమ్మవారి కోసం కృష్ణ భగవాన్ని పుట్టి పుట్టించాడు, వీరిద్దరి దంపతులైతే బాగుంటుంది కదా. ఈ పద్యం చాలా అందమైన పద్యం. ఈ పద్యాలను ఎందుకు చదువుతూ ఉన్నానంటే రుక్మిణి కళ్యాణం అంటేనే చాలా గొప్ప సందర్భము, చాలా గొప్ప ఘట్టం అన్నమాట. పూర్వకాలంలో రుక్మిణి కళ్యాణం చదివించేవాళ్ళు ఆడపిల్లలతోటి. పెళ్లి కానీ ఆడపిల్లలకి మంచి వరుడు రావాలి, చక్కగా ఉండాలి దాంపత్యం అని చెప్పేసి రుక్మిణి కళ్యాణం చదివించేవాళ్ళు. తప్పకుండా తప్పకుండా పెళ్ళిళ్ళు మంచిగా అయ్యేవన్నమాట. ఈ ఆ పద్యం చదువుతాను. తగునీ చక్రి విదర్భ రాజసుతకున్ తజ్జంబు వైదర్భియున్ తగునీ చక్రికి ఇంత మంచిదగునే దాంపత్యమీ ఇద్దరిం దగులెంగట్టిన బ్రహ్మ నేర్పరి గదా దర్పాహతారాతియై మగడౌగావుత చక్రి ఈ రమణికిన్ మా పుణ్యమూలంబునన్ అని చెప్పేసి వాళ్ళంతా అనుకుంటున్నారు. మా పుణ్యఫలాలు కూడా ఇచ్చేస్తాం, ఎందుకంటే కృష్ణ భగవానుడిని ఈవిడే పెళ్లి చేసుకోవాలి, భర్తగా పొందాలి, ఆ శిశుపాలుడు అడ్డం కూడా తొలగిపోవాలి, మా పుణ్యఫలాలన్నిటిని కూడా రుక్మిణీదేవికి ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నారట. ఆ రకంగా అదనమాట. అట్లా వాళ్ళంతా అనుకుంటూ ఉన్నారు. ఇంతలో ఆయన ఆ బ్రాహ్మణుడు రానే వచ్చేసాడు రుక్మిణీదేవి దగ్గరికి, పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట. ఆయన ఘనుడా భూసురుడేగను అని కదా ఆవిడ చింతిస్తూ ఉన్నది. అందుకని ఆ భూసురుడు, ఆ అగ్నిజ్యోతనుడు ఈ రుక్మిణీదేవి దగ్గరికి పరిగెత్తుకుంటూ హస్తపురానికి వచ్చి అంటూ ఉన్నాడు ఆయన. మెచ్చ భవద్గుణోన్నతి కమేయ ధనావళులిచ్చే నాకు దావచ్చే సుదర్శనాయుధుడు వాడే సురాసురులెల్ల నడ్డమై వచ్చిననైన రాక్షస వివాహంబునన్ కొనిపోవు నిన్ను నీ సచ్చరితంబును భాగ్యమున్ సర్వము నేడు ఫలించే కన్యక. తల్లి ఓ రుక్మిణీదేవి, కృష్ణుడు వచ్చాడమ్మా, నీ గుణాలన్నీ మెచ్చుకున్నాడు, నీ వంటి శిష్యురాలు నేనెందుకు, ఈరోజు నేను కూడా తరించాను తల్లి, నాకెంతో ధనాన్ని ఇచ్చాడు, ఎంతో గౌరవించాడు, ఆ సుదర్శన చక్రాన్ని పట్టుకుని వచ్చేసాడమ్మా. దేవతలు రాక్షసులు ఇద్దరు కలిసి వచ్చినా కూడా సరే వాళ్ళందరినీ ఎదిరించి నిన్ను రాక్షస వివాహంతో నేను తీసుకువెళ్తాడు, నీ జీవితం ఫలించింది తల్లి అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడు చెప్పంగానే ఆవిడ ఎంతో ఆనందంతో పొంగిపోయింది రుక్మిణి అమ్మవారు. రుక్మిణీదేవి అమ్మవారు పార్వతీ పరమేశ్వరుల పూజలు చేసుకుందనమాట. గౌరీ పూజ చేసుకుంది ఆ తల్లి, గౌరీ పూజ కోసం చేసుకున్నది.
పెళ్లిలో మనకి గౌరీ పూజ ఆచారం వచ్చింది ఉన్నది కదా. పెళ్ళి పెళ్లి ముందు అదే తాళ పెళ్ళికి పీటల మీద వెళ్ళబోయే ముందు గౌరీ పూజ చేయించడం ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఆ రోజు నుంచి ఈ పెళ్లి ముందే గౌరీ పూజ చేయిస్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణి అంటే పార్వతి అమ్మవారు, నారాయణ అంటే కృష్ణ భగవానుడు, నారాయణి అంటే పార్వతి అమ్మవారు. వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు. అన్నకు పూజ చేస్తే ఆ చెల్లెలు సంతోషిస్తుంది, చెల్లెలకు పూజ చేస్తే అన్న సంతోషిస్తారు. ఇద్దరి రక్షణ ఉంటుందన్నమాట. పార్వతీదేవికి చేస్తే ఇటు పరమశివుడు భర్త సంతోషిస్తాడు. అందుకని ఆ మనకు వాళ్ళ కరుణ ఉంటుంది. ఆవిడ ఆ గౌరీ పూజ చేసుకుందనమాట చక్కగా. ఆడపిల్లలు కూడా పెళ్లిలో మంచిగా పూజ గౌరీ పూజ చేసుకోవాలి, మంగళసూత్రాలు నిలబ నిలబడాలి అని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా చేసుకోవాలి. ఈ శ్రావణ మాసం అందరూ చక్కగా గాజులు, చేతుల నిండా గాజులు, మెట్టలు, మంగళసూత్రాలు ఉంచుకోండి అమ్మా. చక్కగా ఉంచుకొని పూజలు చేసుకోండి. చేతికి గాజులు లేకుండా పూజలు చేసుకోకూడదు, గాజులు ఉంచుకోండి. సువాసిని సువాసినిగా మారబోతోంది ఆ రుక్మిణి అమ్మవారు. అందుకని చెప్పేసి ఏం చేశారు, వాళ్ళ ఇంటి ఆచారం ఉంది, వంశాచారం. ఈ భీష్మకుడు ఉన్నాడు కదా రుక్మిణీదేవి నాన్నగారు, వాళ్ళ విదర్భ వీళ్ళ వంశానికి ఒక వంశాచారం ఏంటంటే ఆ మహాదేవుడు పార్వతీ అమ్మవారితో ఉన్న ఒక ఆలయం ఉందన్నమాట ఊరి చివర. ఆ ఆలయంలో వీళ్ళు వెళ్ళి అక్కడ మంగళసూత్రాలు, పసుపు కుంకాలు, ఇంకా మంచి మంచి అప్పాలు ఇవన్నీ కూడా వాయనం ఇప్పిస్తారని మొన్న చెప్పుకున్నాం కదా మనం. అందుకని ఈ రుక్మిణి అమ్మవారు ఇప్పుడు వెళ్ళాలన్నమాట, ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఏం చేశారు, వెళ్ళింది ఆ తల్లి గౌరీదేవికి పూజ చేసి ఆ నామాలన్నీ చక్కగా విన్నది, పలికింది. ఈ అప్పాలన్నీ చక్కగా నైవేద్యం పెట్టించింది. వండించి ఒక్కొక్క అప్పము, చెరుకు కర్ర, మంగళసూత్రం రుక్మిణీదేవి చేత ముత్తైదులకు ఇప్పించారట. ఆ పార్వతీదేవిని ఏమని ప్రార్థించింది ఆ తల్లి? నమ్మితి నామనంబున సనాతనులైన యుమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశి విగదమ్మ హరిం పతిసేయుమమ్మ నిన్ను నమ్మిన వారి కన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. ఇది కూడా ఈ పద్యం కూడా చదువుతూ ఉంటారు అన్నమాట అందరూ. నమ్మితి నామనంబన సనాతనులైన ఉమామహేశులు, సనాతనులు వాళ్ళు ఇవాల్టి వాళ్ళు కాదు. ఆ సనాతన ఉమామహేశులను నా మదిలో నమ్ముకున్నాను. మీరు ఆది దంపతులు తల్లి, నీవు తరగని ఐదంతనంతో ఉన్నావు, నీవు తరగని దీర్ఘ సుమంగళిత్వం కలిగి ఉన్నావు. అలా నన్ను కూడా ఐదవతనంతో నిలబెట్టు ఓ ఈశ్వరి, దయకు సముద్రం వంటి దానివి, కృష్ణుని నాకు భర్తగా చేయవలసింది. నిన్ను నమ్మిన వాళ్లకు నాశం అనేది లేదమ్మా.
రక్షించి తీరుతావు అని చెప్పేసి ఆ తల్లిని వేడుకుందనమాట. తాను చేసిన ఆరాధనకి ఆ కృష్ణ భగవానుడు తప్పకుండా తను తీసుకెళ్తాడన్నాడు సంతోషపడుతూ ఉంది. ఈ రుక్మిణీదేవి ఆ ఆలయంలోంచి బయటకు వస్తూ ఉంటే ఆవిడ సౌందర్యాన్ని చూసి ఎందరో రాజులందరూ అక్కడ నిలబడి ఉన్నారట. అటంతా ఆవిడ పూజకు వస్తోందని ఆవిడ అందరూ చూస్తూ ఉన్నారనమాట. తమ రథాల రథముల మీద నుండి కింద పడిపోయారు వాళ్ళు. ఆ సౌందర్యాన్ని చూసి వాళ్ళు మూర్ఛ వచ్చినంత పని అయిందనమాట. ఆ లక్ష్మీ అమ్మవారు కదా తల్లి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి.